హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Vere level office reloaded అయితే ఇంకొక 2 డేస్లో అయితే రిలీజ్ అవబోతుంది, అందరికీ తెలిసిన విషయమే. బట్ ఆ వేరే లెవెల్ ఆఫీస్ రీలోడెడ్లో అయితే Nikhil తన ఆ యొక్క మాటలన్నింటినీ తను ఓన్ వాయిస్తో అయితే డబ్బింగ్ చెప్పుకున్నట్లు మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఈ ఓన్ వాయిస్ చూసిన వాళ్ళంతా సూపర్ Nikhil, నీ వాయిస్ అయితే చాలా బాగుంది, సో నీ యొక్క లుక్ కూడా సూపర్గా ఉందని అయితే చాలామంది మెసేజెస్ పెడుతున్నారు. సో ఆ యొక్క వెబ్ సిరీస్ కోసం తన ఫ్యాన్స్ అయితే సూపర్గా వెయిట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో అఖిల్ చేసిన ఫస్ట్ సిరీస్ అయితే అంతగా హిట్ అవ్వలేదని కొంతమంది అయితే అంటున్నారు, కొంతమంది అయితే ఆ సిరీస్ కూడా బాగానే ఉంది అంటున్నారు. బట్ Nikhil వచ్చిన తర్వాత ఆ వెబ్ సిరీస్కి అయితే నెక్స్ట్ లెవెల్ రీలోడెడ్ లాగా నెక్స్ట్ లెవెల్కి అయితే అది వెళ్ళిందని చాలామంది ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు. సో వీళ్ళందరికీ సూపర్ డూపర్ కిక్ ఇస్తుందనే చెప్పాలి ఈ యొక్క వేరే level office reloaded. సో దీంట్లో యాక్ట్ చేసిన వాళ్ళంతా చాలామందికి తెలిసిన వాళ్ళే కాబట్టి సో దీనిని ఇంకా వేరే లెవెల్కి తీసుకువెళ్తారని అనుకుంటున్నాను. అలాగే బిగ్ బాస్ తర్వాత Nikhilకి చాలా ఛాన్సెస్ తక్కువ వస్తాయని చాలామంది అనుకున్నారు. బట్ Nikhilకి అయితే అస్సలు గ్యాప్ లేకుండా షోస్ మీద షోస్ అయితే చేసుకుంటూ సూపర్ సక్సెస్గా వెళ్ళిపోతున్నాడని చెప్పాలి. అలాగే ఒక రెస్టారెంట్ని కూడా Nikhil అయితే ఓపెన్ చేస్తున్నట్టు తెలుస్తుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.